దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. 30 ఎకరాలు ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండు, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్ మీరు కొన్న తర్వాత ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ ల్యాండ్ ఆనుకొని సాగర కాలువ ఉన్నదండి. ఈ ల్యాండ్ ఆనుకొని సాగర కాలువ ఉన్నది. 30 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము 10 లక్షల రూపాయలు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ మీరు చేయనివ్వద్దు. నేను బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు నేను ఈ వీడియో మొత్తం చూశాను, 100% నేను ఈ ల్యాండ్ కొంటాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి టైంపాస్ కోసం నాకు మీరు ఫోన్ చేయొద్దు, టైంపాస్ కోసం మీరు నాకు వాట్సాప్ మెసేజ్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. జెన్యూన్గా 100% కొనే వ్యక్తులు మాత్రమే నాకు ఫోన్ చేయండి, లేదా నాకు మెసేజ్ పెట్టండి. వేరే వ్యక్తులు నాకు ఎవరు ఫోన్ చేయకండి, మెసేజ్ చేయకండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు మహారాష్ట్ర ఈ 4 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, A to Z properties, all properties purchase and sale. Me properties మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి. మీరు ఈ ప్రాపర్టీస్ కొనాలంటే ముందు అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవలెను. మీరు ఈ ప్రాపర్టీస్ కొనాలంటే ముందు అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవలెను. ఈ ప్రాపర్టీస్ కాదండి, GK realestate తరపున మీరు ఏ ప్రాపర్టీస్ కొనాలనుకున్నా 100% అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవలెను. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. First time GK real estate channel మీరు చూస్తుంటే దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 30 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము 10 లక్షల రూపాయలు. సాగర కాలువ ఆనుకొని ఉన్నది. ఈ సాగర వాటర్ అయితే ఈ ల్యాండ్కి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. వాటర్ 100% గ్రౌండ్ వాటర్ బాగుంది. నెంబర్ 1. నెంబర్ 2 చెలుపు ఈ ల్యాండ్లో 3 బోర్లు ఉన్నాయి. ఒక్కొక్క బోరు 2.5 ఇంచు వాటర్ వస్తుంది. 3 బోర్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much.
Sir good morning sir.
Good morning sir, చెప్పండి సార్.
సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
అవునవును సార్.
ఓకే సార్, ఈ ల్యాండ్ టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్?
సార్ అది 29 ఎకరాల 31 సెంటు సార్, ఒకటే ల్యాండ్.
టోటల్ మొత్తం 29 ఎకరాల.
31 cent sir.
Okay.
అది మొత్తం ఇద్దరు పేరు మీద ఉంది, వైఫ్ అండ్ హస్బెండ్.
ఇద్దరి పేరు మీద ఉంది ఈ ల్యాండ్.
మొత్తం ల్యాండ్ మొత్తం వైఫ్ అండ్ హస్బెండ్.
ఓకే.
అదే అమ్ముతామని చెప్పాము.
అంటే ఇప్పుడు ఈ 29 ఎకరాల ముద్దురు.
మొత్తం సార్, మొత్తం చుట్టూ ఫినిషింగ్.
మరి ఇందాక మీరు నాతో 10 ఎకరాలు అన్నట్టు గుర్తుంది నాకు.
10 ఎకరాలు కాదు సార్, 29 ఎకరాలు మీకు వీడియో పెట్టి.
మీరు అన్నది 29 ఎకరాలేనా?
29 సార్.
అట్టయితే నేను ఏంటంటే తప్పిన ఉంటా అట్టయితే.
వీడియో పెట్టే చూడండి సార్.
నాకు వీడియో పెట్టారు సార్, కానీ మీరు నాకు ఇందాక చెప్పినట్టు అప్పుడు నేను ట్రాఫిక్లో ఉన్నాలే, 10 ఎకరాలు అన్నట్టు నాకు గుర్తుంది అందుకని.
ఆహా. లేదు లేదు సార్, 29 ఎకరాలు 31 సెంటు.
కాదు, అట్లయితే 29 ఎకరాల 31 cent.
అవును sir.
Okay, very good sir, thank you. So ఈ ల్యాండ్లో ఎన్ని బోర్లు ఉన్నాయి సార్?
మొత్తం 3 బోర్లు ఉన్నాయి సార్. రన్నింగ్
3 బోర్లు ఉన్నాయి. ఒక్కొక్క బోర్లో ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి?
2.5 వాటర్ వస్తాయి సార్.
ఒక్కొక్క బోర్లో 2.5 ఇంచు వాటర్ వస్తుంది.
2.5.
ఓకే, ఇప్పుడు ఈ 29 ఎకరాలకు చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
చుట్టూ ఫినిషింగు, ఒక రూము, మామూలు ఈ మెటీరియల్ వేసుకునే దానికి రూము ఉండేదానికి.
Okay okay, one sec, sorry sir, నేను అడిగిన దాన్ని చెప్పండి, వేరే విధంగా అనుకోవద్దు, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు చుట్టూ ఫెన్సింగ్ ఉంది, మెయిన్ గేట్ ఉందా?
ఉంది సార్, మెయిన్ గేట్.
చుట్టూ ఫెన్సింగ్ ఉంది, మెయిన్ గేట్ ఉంది.
మెయిన్ గేట్ ఉంది.
ఈ 29 ఎకరాల లోపల ల్యాండ్ లో
సార్.
షెడ్లు ఉన్నాయా ఏమన్నా? రూమ్ కానీ
ఒక షెడ్ ఉంది సార్.
ఒక షెడ్ అంటే అది రేకుల షెడ్గా బిల్డింగా?
రేకుల షెడ్ సార్.
రేకుల షెడ్ అంటే చిన్న బిల్డింగ్, చిన్నది రేకుల షెడ్డా పెద్ద రేకుల షెడ్డా?
చిన్న రేకుల షెడ్, ఒక ఫ్యామిలీ ఉండే రేకుల.
ఓకే, ఒక చిన్న ఫ్యామిలీ ఉండొచ్చు.
ఓకే సార్, అంతే.
ఓకే, ఇప్పుడు దాంట్లో బాత్రూమ్ అవి కూడా ఉన్నాయా?
అలాంటివి లేవు సార్, మామూలు కట్టించుకోవాలి.
మామూలుగా అయితే ఉండటానికి అంతేగాని అటాచ్ బాత్రూమ్ అలాంటిది అయితే ఏం లేదు.
లేదు లేదు సార్.
Okay, very good. ఇప్పుడు ఈ 29 ఎకరాల్లో కరెంట్ ఉందా?
కరెంట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది సార్ సపరేట్ దానికి.
ఓకే, ఈ ల్యాండ్ సపరేట్గా ట్రాన్స్ఫార్మర్ ఉంది.
ఒక ట్రాన్స్ఫార్మర్ సపరేట్.
ఓకే, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, 3 బోర్లు ఉన్నాయి.
ఓకే, ఉన్నాయి సార్. అవును సార్.
ఒక్కొక్క బోరు 2.5 ఇంచు వాటర్ వస్తాయి. Very good.
2.5 inch water.
ఒకటి. రెండోది చూలుపు సార్, దీంట్లో నేల సాయిల్ ఎలా ఉంటుంది? ఇది రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
Red and black mixed soil sir.
Okay, red black mix అయింది.
మిక్స్ అయింది.
Okay sir, number 1. Number 2 చూలుపు sir, ఇంకోటి, ఇప్పుడు వీళ్ళు ల్యాండ్ వీళ్ళు కొన్నారా లేకపోతే వీళ్ళు పిత్రాజితం ల్యాండ్ ఇది?
వీళ్ళు కొనుగోలు చేశారు సార్, కొన్నారు సార్.
ఉదాహరణకి వీళ్ళు కొని ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది?
కొని దగ్గర 10 years అవుతుంది సార్ కొని.
వీళ్ళు కొని 10 సంవత్సరాలు అవుతుంది.
అవును సార్.
డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదా?
డాక్యుమెంట్ నెంబర్ 1 ఉన్నాయి సార్, ఇబ్బంది లేదు.
పాస్ పుస్తకాలు ఉన్నాయా?
పాస్ పుస్తకాలు ఉన్నాయి, ఆన్లైన్ ఉంది, అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి, ఇబ్బంది లేదు.
ఓకే, డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అస్సలు లేదు సార్, ఇబ్బంది
ఇంకొకటి సార్, ఈ వీళ్ళు ఈ ల్యాండ్ మీద ఏమన్నా బ్యాంక్ లోన్ తీసుకున్నారా?
ఏం లేదు సార్, అతను ఏం లేదు.
బ్యాంక్ లోన్ అయితే ఏం తీసుకోవాలా వీళ్ళు?
బ్యాంక్ లోన్ కానీ క్రాప్ లోన్ కానీ ఏం లేదు.
క్రాప్ లోన్ కానీ బ్యాంక్ లోన్ కానీ ఇలాంటి లోన్లు ఏం తీసుకోవాలా?
లేదు ఒకవేళ తీసుకున్న ఎడల దాన్ని కట్టి ఇచ్చే బాధ్యత, కట్టే బాధ్యత మాది సార్.
సో అది ఓకే సార్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అందరూ తీసుకుంటారు, నేను చెప్పి దాని గురించి కాదు, ఉదాహరణకి అడుగుతాను. తీసుకున్న ఇప్పుడు సపోజ్ నేను ల్యాండ్ కొంటాను అనుకోండి సార్, నేను ఏదైనా అగ్రిమెంట్ కడితే వాళ్ళు ఏం చేస్తారు, ఆ ల్యాండ్ వాళ్ళు ఏదైనా బ్యాంకులో ఉంటే దాన్ని క్లియరెన్స్ చేసి ఇస్తారు మనకి.
అవునవును సార్.
అది కామన్. ఎవరైనా ఇండిపెండెంట్ హౌసెస్ కానీ డూప్లెక్స్ హౌస్ కానీ అలాంటి అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఇలాంటి ప్రాపర్టీస్ మొత్తం ఏంటంటే బ్యాంక్ లోన్ తీసుకుంటారు అందరూ, అవి కామనే కదా.
అంతే సార్.
ఒకటి ఇది వచ్చేలోపు సార్ దీంట్లో ఇప్పుడు వీళ్ళు ల్యాండ్ వీళ్ళు సొంతగా చేసుకుంటున్నారా లేకపోతే ఎవరికైనా కౌలు ఇచ్చారా?
కౌలు సార్, కౌలు ఇచ్చారు.
ఏమేం పంటలు వేస్తున్నారు ప్రజెంట్ ఈ 29 ఎకరాల్లో?
మిర్చి పొగాకు వేసారు సార్.
ఈ 29 ఎకరాల్లో మిర్చి వేస్తున్నారు అండ్ పొగాకు వేస్తున్నారు.
పొగాకు పొగాకు సార్.
ఓకే సార్, ఇప్పుడు వీళ్ళు కౌలుకి ఇచ్చున్నారు కదా, ఎంత ఇస్తారు ఈ 29 ఎకరాలకి?
అవును సార్. ఎకరాకు 15,000 ఇస్తారు సార్.
ఎకరానికి 15,000.
అవును సార్.
అంటే ఉదాహరణకి 30 ఎకరాలు అనుకుంటే 3 పదులు 30, 3 ఐదులు 15, 4,50,000 రూపాయలు సంవత్సరానికి కౌలు వస్తుంది.
4.5 లక్షలు. అవును sir.
Okay, very good sir. So ఇంకోటి నేల చెలుపు రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంది ఒకటి.
అవును సార్.
రెండో వచ్చి డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
లేదు.
ఓకే, ఇప్పుడు ఉదాహరణకి నేను అగ్రిమెంట్ చేయించుకున్నానండి, నాకు రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు వీళ్ళు?
సార్. మీరు ఎమ్మటే రిజిస్ట్రేషన్ పెట్టుకున్నా ఓకే, ఒక నెల లోపు టైం పెట్టుకున్నా కూడా ఓకే సార్.
ఓకే, నెలైనా లేకపోతే ఏదైనా 2-3 నెలలు కావాలన్నా కానీ మాట్లాడిస్తారా?
లేదు, అట్లా అట్లా లేదు సార్, అట్లా అవకాశం లేదు మనకి.
2-3 నెలలు ఇవ్వరు, నెల లోపు ఇస్తారు.
ఎవరు సార్? స్పాట్ రిజిస్ట్రేషన్ అయినా ఓకే సార్ వాళ్ళకి.
ఓకే, స్పాట్ రిజిస్ట్రేషన్ అంటే అది okay sir, no problem. Spot registration కావాలని చేస్తారు. నేనేమంటున్నానంటే ఇప్పుడు 1/4 కాకుండా ₹1 10 రూపాయలు ఎక్స్ట్రా కడితే ఎక్కువ రోజులు టైం ఇవ్వడానికి అవకాశం ఉందా?
సార్. లేదు, అవకాశం లేదు సార్.
అవకాశం లేదు. ఏదన్నా కానీ నెల లోపు, 2 నెలలు కూడా ఇవ్వరు.
అంతే సార్. లేదు సార్, ఇవ్వను.
ఇది పక్కనా?
పక్కా సార్.
Okay sir. Next వచ్చేలోపు ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ప్రకాశం జిల్లా సార్.
ప్రకాశం జిల్లా. ఏ మండలం కింద వస్తుంది ఈ ల్యాండ్?
త్రిపురాంతకం.
త్రిపురాంతకం మండలం కింద వస్తుంది.
అవును సార్.
ఏ విలేజ్ కింద వస్తుంది?
అసానపురం.
Sorry sir, Asanapuram village కింద వస్తుంది ఈ ల్యాండ్.
Asanapuram. అవును సార్.
ఓకే సార్, ఇప్పుడు ఈ త్రిపురాంతకం మండలం నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
త్రిపురాంతకం మండలం నుంచి 13 కిలోమీటర్లు, 14 కిలోమీటర్లు ఉంది.
ఓకే, త్రిపురాంతకం మండలం నుంచి ఈ ల్యాండ్కి 14 లేదా 13 కిలోమీటర్ వస్తుంది.
అవును సార్.
ఒకటి. రెండోది చెలుపు దొనకొండ నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
దొనకొండ నుంచి కూడా అంతే సార్, సేమ్.
దొనకొండ నుంచి కూడా 13 లేదా 14 కిలోమీటర్ వస్తుంది.
13, 14. అవును సార్.
దొనకొండ 13 లేదా 14 కిలోమీటర్ వస్తుంది. ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగా మట్టి రోడ్ ఫేసింగా?
తార్ రోడ్ నుంచి 3 కిలోమీటర్లు చిప్స్ రోడ్ సార్, మామూలుగా చిప్స్ పోస్తారు కదా.
ఓకే, తార్ రోడ్ నుండి మన ల్యాండ్ కాడికి 3 కిలోమీటర్ ఉంటుంది.
అవును సార్.
ఈ 3 కిలోమీటర్ కూడా సిత్తు పోస్తున్నారు.
చిప్స్ రోడ్డు పోసారు వాళ్ళు.
సిత్తు అంటే కంకర సిత్తు రోడ్డు.
కంకర
Okay, very good. అంటే డైరెక్టర్ గా ఎన్ని అడుగుల రోడ్డు ఇది?
ఇది 20 అడుగుల రోడ్డు సార్. 20.
ఓకే, 20 అడుగుల రోడ్డు అంటే కార్ వెళ్తుంది, లారీ వెళ్తుంది, ట్రాక్టర్ వెళ్తుంది, అన్ని వెహికల్స్ వెళ్తాయి.
సార్, సాగర్ కెనాల్ ఆనుకొని పోయింది రోడ్డు.
ఓకే, ఆ రోడ్డు పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
లేదు లేదు సార్, గవర్నమెంట్ అది sir.
Okay, government road. Okay, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు, గవర్నమెంట్ రోడ్డు కాబట్టి అందరూ వెళ్ళొచ్చు.
వచ్చినా లేదు సార్, ఇబ్బంది ఏమన్నా.
ఓకే, ఈ ల్యాండ్ కి కెనాల్ కానీ అలాంటి ఏమైనా ఉన్నాయా?
పక్కన సాగర్ కెనాల్ ఉంది సార్.
ఈ ల్యాండ్ పక్కంటే ఎంత దూరంలో ఉండొచ్చు?
1 కిలోమీటర్ లోపు.
ఓకే, ఈ 30 ఎకరాలు 1 కిలోమీటర్ లోపు కెనాల్ ఉంది. ఏ కెనాల్ అది?
Sagar canal, NSP canal ఉంది, నాగార్జున సాగర్.
okay, నాగార్జున సాగర్ కాలువ.
కాలువ.
ఓకే, ఈ నాగార్జున సాగర్ కాలువ వాటర్ ఈ ల్యాండ్కి వస్తాయా? ఎప్పుడు వస్తూనే ఉంటాయా?
ఆ నాగార్జున సాగర్ వాటర్ అయితే దానికి మామూలుగా మనం కాలువ రాదు సార్ అది. మామూలు వాటర్ కెనాల్ ఉంది, పక్కనే గుండ్లకమ్మ
ఓకే, పక్కన గుండ్లకమ్మ ఉంది.
వాగు, పెద్ద వాగు.
ఓకే సార్, నేనేమంటున్నానంటే సార్, ఇప్పుడు ఆ గుండ్లకమ్మ వాటర్ నుంచి మన పైపులు వేసి వాడుకోవచ్చా?
వాడుతున్నారు సార్ ఆల్రెడీ.
ఆల్రెడీ వాడుతున్నారు. ఒకటి. రెండోది చోలోపు, ఇప్పుడు ఆ గుండ్లకమ్మ ప్రాజెక్ట్ నుంచి ఆల్రెడీ ఈ 30 ఎకరాల ల్యాండ్ లోకి పైపులు వేసారా?
ఆ గుండ్లకమ్మ చేను కిందనే సార్.
అంటే ఇప్పుడు గుండ్లకమ్మ చెరువు కిందనే మన ల్యాండ్.
చెరువు పైన ఏమో ల్యాండ్, కిందేమో గుండ్లకమ్మ.
ఆహా, అచ్చా అచ్చా. అయితే పైపులు వేసారా వేయలేదు అంటున్నా సార్?
వేసారు సార్.
వేసారు. అంటే మనకు బోర్లు ఉన్నాయి, ఇట్లా రెండు యూజ్ చేసుకోవచ్చు, ఏది కావాలంటే ఏది యూజ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం.
అవును సార్, అవును. అది మన ఇష్టం సార్.
రెండోది వచ్చేలోపు మీరు సాగర్ కాలువ ఉన్నారు కదా ఇందాక మీరు, ఆ సాగర్ కాలువ వాటర్ కూడా మనకి వచ్చే అవకాశం ఉందా?
సార్. దానికి బాగు సార్ సాగర్ కాలువ.
పోవు.
ఊరు అవతల అది.
ఊరు అవతల మేరకు.
కొంచెం మెరక.
అంటే అప్పుడు ఆ సాగర్ వాటర్ ఉన్నా కానీ మనం యూజ్ చేసుకోవడానికి అయితే కుదరదు, అంతేనా?
సార్. అంటే వాటర్ గ్రౌండ్ వాటర్ తగ్గకుండా ఉండేదానికి.
అచ్చా అచ్చా, గ్రౌండ్ వాటర్ తగ్గకుండా అయితే సాగర్ వాటర్ అవైలబుల్గా ఉంది, గ్రౌండ్ వాటర్ తగ్గదు.
అవును సార్, తగ్గదు సార్.
సో మనకైతే మనకి ఈ గుండ్లకమ్మ వాటర్ మటుకు మనం యూజ్ చేసుకోవచ్చు,
Gundlakamma water any time use చేసుకో.
ఎనీ టైం వాటర్ యూజ్ చేసుకోవచ్చు. లేదు ఆ వాటర్ మనకి ఎందుకంటే మన బోరు వాటర్ మనం వాడుకోవచ్చు.
ఈ సాగర్ వాటరే ఆ గుండ్లకమ్మకి వస్తాయి సార్.
ఆహా అచ్చా, ఈ సాగర్ వాటర్ గుండ్లకమ్మకు వస్తాయి.
అవును sir.
Okay, very good. So అందుకే మన సాగర్ వాటర్ యూజ్ చేసుకుంటున్నాం అంతే లెక్క అయితే.
అంతే సార్.
లేదు ఎందుకు అనుకుంటే మన ఆల్రెడీ బోర్లు ఉన్నాయి కాబట్టి మనకు వాటర్కి ఇబ్బంది ఏం లేదు.
మన బోర్ అంతే sir.
Okay, very good sir, super, మంచి మాట చెప్పారు. ఇంకొకటి సార్, ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ వాళ్ళు?
వాళ్ళు 11 లక్షలు చెప్తున్నారు సార్.
వాళ్ళు 11 లక్షలు చెప్తున్నారు.
అవును సార్.
నెగోషియబుల్ ఫైనల్ రేట్ అది?
నెగోషియబుల్ ఉండిద్ది.
నెగోషియబుల్ ఉంటుంది. సో కొంచెం
ఫైనల్ రేట్ అయితే 10కి ఇచ్చేటట్టే ఉన్నారు అది.
అదే వాళ్ళైతే 11 చెబుతున్నారు. మన ఆలోచన ప్రకారం ఏంటంటే గట్టిగా కూర్చుంటే 10 లక్షలకి ఇవ్వచ్చు అని మన ఆలోచన, అంతేనా సార్?
ఆలోచన
Very good sir.
అదేం ఫిక్స్ కాదు, మన ఆలోచన.
ఓకే, అదేలే వాళ్ళు ఇస్తారు ఎవరు మనకైతే తెలియదు, జస్ట్ మన ఆలోచన అంతే అది.
అంతే సార్.
అంతే. ఇప్పుడు పొలం మంది అయితే మనం కరెక్ట్గా చెప్పగలం, పొలం మంది కాదు కదా.
అంతే అంతే సార్.
అందుకని ఇప్పుడు ఏంటంటే ఇవ్వచ్చు అని మనం అనుకుంటున్నాం అంతే, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు.
అవును sir.
Super sir, nice talking. నేను కాల్ చేస్తాను మీకు.
Okay sir.
Thank you very much.